ఒక మనిషి చనిపోయిన తర్వాత కూడా తన కుటుంబం గురించే ఆలోచిస్తాడా? ఈ సందర్భాన్ని తెలుసుకోండి. ధనవంతుడు ఒకడు ఉండెను. అతడు ఊదా రంగు బట్టలు, సన్నపు నార వస్త్రములు ధరించుకొని ప్రతిదినం బహుగా సుఖపడేవాడు. అయితే ఒకరోజు ధనవంతుడు చనిపోయి పాతిపెట్టబడెను. అతడు పాతాళంలో వేదన పడుచు దూరంగా ఉన్న ఒక వ్యక్తిని చూచి కేక వేసి, తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి వేలి కొన నీళ్లలో ఉంచి నా నాలుకను చల్లబరచుటకు లాజరును పంపమని చెప్పెను. నేను ఈ అగ్ని జ్వాలల్లో యాతన పడుచున్నానని చెప్పెను. అయితే అక్కడ వారు ఇక్కడికి, ఇక్కడ వారు అక్కడికి దాటిపోకుండానట్లు మన మధ్య అగాధమున్నదని చెప్పెను. అయితే తండ్రివైన అబ్రహామా, నాకు 5 సహోదరులున్నారు. వారును ఈ వేదనకరమైన స్థలముకు రాకుండానట్లు వారికి సాక్ష్యమిచ్చుటకై లాజరును, చనిపోయిన లాజరును పంపమని వేడుకొనెను. మృతులలో నుండి ఒకడు వారి యొద్దకు వెళ్ళిన ఎడల వారు మాను మనసు పొందుదురని చెప్పెను. అయితే ప్రవక్తల మాటలు వినని ఎడల ఒకడు